Welcome to APTODAY NEWS. అనకాపల్లిజిల్లా నర్సీపట్నం గిరిజన గ్రామాల్లో బీఎస్పీ పార్టీ ఎన్నికల ప్రచారం. నాతవరం మండలం సరుగుడు పంచాయతీ రావణపాలెం, అచ్చన్నపాలెం, దుద్దుగుల, కృష్ణాపురం గ్రామాలలో బీఎస్పీ పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామాల్లో సందర్శించేటప్పుడు దద్దుగుల గ్రామస్తులు తెలియజేసింది సమస్య ఆర్ఓఎఫ్ పట్టాలు ఇవ్వలేదని చెప్పడం జరిగింది. వీళ్ళకి మినిమం నీడ్స్ కూడా లేవు. విద్య, వైద్యం, తాగునీరు అన్నిటిలో కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. జీడి తట్లు ప్రధానం పంట అయితే కాయలేక చాలా కరువుతో అలమడిపోతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పెట్టాలి, ఇవ్వాలి. జీడి తోటకి గిట్టుబాటు ధరని ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొట్ట నాగరాజు డిమాండ్ చేయడం జరిగింది. ఈ గ్రామాలు ఎన్నింటికి ఏజెన్సీలో చేర్చకపోవడం వల్ల నిరుద్యోగం చాలా తీవ్రత స్థాయిలో ఉన్నది. సమస్యల పరిష్కారం కావాలంటే మీరందరూ బీఎస్పీ పార్టీకి ఏనుగు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తేనే పరిష్కారం అవుతుందని చెప్పి ప్రజలందరికీ హామీ ఇవ్వడం జరిగింది.
కిట్టారం కానీ బాలారం కానీ ఎలా పోయి వెళ్ళామంటే బోలు మంది మన చుట్టాలు ఉన్నారు. వాళ్ళ పిల్లలు మన ఊరి అంటే ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. ఎందుకంటే మీరు ఎస్టీలు మా చుట్టాలే కానీ మీకు రిజర్వేషన్ అయ్యి లేవు, మీ పలపోలకి ఇవ్వమని చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకని ఎన్ని కూడా వివక్ష చూపిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వడ్డించేవాడు మనోడు కాకపోతే మన ఏ బంతిలో ఉన్నా సరే మన వాటా మనకు రాదు. మనకు నీళ్ళు సరే వస్తుంది, వాళ్ళు ముక్కలే తింటారు. ఇప్పటి వరకు కూడా అదే జరుగుతూ ఉన్నది. కాబట్టి వడ్డించేవాడు మనోడు అవ్వాలంటే మన ఓటు మనమే వేసుకోవాలి. ఏనుగు గుర్తుకు ఓటు వేసుకుంటే మీ ఓటు మీకు వేసుకున్నట్టు అవుతుంది. లేదు ఇప్పటి వరకు ఏ ఏ పార్టీలకి మాయ మాటలకి మనం మోసపోయి ఓట్లు వేసామో, ఆ హస్తానికి కానీ సైకిల్ కానీ ఫ్యాన్ కానీ ఏ పార్టీ కానీ ఓటేసామో మన ఏంటో మన కొన్ను పడుచుకున్నట్టు అవుతుంది. మన ఏజెన్సీలో కలపకుండా అడ్డుకుంటున్నారు ఎవరంటే మనం ఇప్పటి వరకు ఓట్లు గెలిపించిన ఏ ప్రజాప్రతినిధుల నాయకులు ఉన్నారో, ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళే మనల్ని అడ్డుకుంటున్నారు. ఏజెన్సీ కలపకుండా మన ఓట్ల కోసం వాళ్ళు అడ్డుకుంటా ఉన్నారు. మీరందరూ కూడా ఆలోచించండి. మన తరాలు అయిపోయాయి. కనీసం మన పిల్లల కోసమైనా, మన పిల్లల ఉద్యోగాల కోసమైనా, మన పిల్లలు చదువుకోవడం కోసమైనా సరే మన ఓటు మనం వేసుకుందాం. మన ఆదివాసీ పార్టీ ఏనుగు గుర్తుకి మన తలరాతను మనమే మార్చుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు వీళ్ళు మన తలరాతని మార్చకుండా అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి హక్కులన్నింటినీ కూడా వీళ్ళు మనకు చేరకుండా మన నిధులు కానీ మన స్కూల్స్ కానీ డెవలప్మెంట్ కానీ ఏమో రాకుండా అడ్డుకుంటా ఉన్నారు. అంటే ఆదివాసులు అంటే చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఆదివాసులు అంటే చిన్న చూపు కాదు. స్వాతంత్ర పోరాటంలో గంటం ద్వారా మల్లం ద్వారా బ్రిటిష్ వాళ్ళే ఓడించినటువంటి చరిత్ర మంది. కాబట్టి ఆ చరిత్ర గుర్తు చేసుకొని మరొకసారి మనం మన ఆదివాసుల సత్తా ఏటో, మన పేదవాడి సత్తా ఏటో చూపించి మన ఓటు మనం వేసుకొని వీళ్ళకి బుద్ధి చెప్పాలి. ఓటు ద్వారానే వీళ్ళకి భయం చెప్పాలి. మనం అంటే ప్రేమ ఉండదు వాళ్ళకి, భయం చూపించాలి. భయం అంటే వాళ్ళతో పొట్లాటో కొట్లాటో కాదు, మన ఓటుతో వాళ్ళకి బుద్ధి చెప్పాలి. మీరందరూ కూడా ఏనుగు గుర్తు ఓటేసి మన పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ కూడా ఆలోచిస్తారని ఎలక్షన్ ముందు వస్తారు వాళ్ళు. మీ ఊరు ఎమ్మెల్యే క్యాండిడేట్ వచ్చాడో లేదో నాకు తెలియదు. నేనైతే ఇది రెండోసారి రావడం, ఇక్కడ మీటింగ్ పెట్టడం ఒకసారి మన ఊర్లో కూడా ఏజెన్సీలు కలపాలని మళ్ళీ కూడా నేను వస్తాను.
గెలిచినా గెలవకపోయినా ప్రతి 100 రోజులకు ఒకసారైనా సరే మా ఊరు సందర్శిస్తాను. మా ఊరు సమస్యలపైన నేను కిందన మాట్లాడుతున్న ఆర్డీ ఆఫీసులు కానీ మీరందరూ కూడా అవకాశం ఇచ్చి అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీలో కల్పించి మా ఊరికి సెల్ టవర్, మన ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయో ఒక పేపర్ మీద రాయండి. ఆ పేపర్ మీద బాండ్ మీద ఆ బాండ్ కూడా నేనే తెస్తాను. ఏ పేపర్లు చెప్తే మా తమ్ముడితో వాటి మీద నేను సంతకం పెడతాను. నేను గెలిచిన తర్వాత 3 సంవత్సరాలు కానీ ఆ మన సమస్యలు ఏవైతే చెప్పారో వాటిలో కానీ పరిష్కారం చేయకపోతే నేను రాజీనామా చేస్తానని చెప్పి సంతకం పెడతాను. అలాగే ఏదైనా సరే ఎమ్మెల్యే క్యాండిడేట్ మీ ఊరు వస్తే ఇదే అడగండి, ఇగో పలానా సమస్యలు ఉన్నాయి, మీరు వైట్ పేపర్ మీద సంతకం పెట్టిస్తారా మా సమస్యలు పరిష్కారం చేయడానికి అని చెప్పేసి అడగండి. అలా ఎవరు కూడా అలా సంతకం పెట్టరు, నేను పెడతాను. ఒకసారి ఆలోచించి మీరు అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి జై భీములు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన పిల్లలు చదువుకోవడానికి అవకాశం లేకుండా ఉన్నది, మనకు సరైన తాగునీరు లేదు. ఇన్ని సమస్యలతో బాధపడుతున్నాం అంటే మనకు స్వతంత్రం వచ్చిందా? రాలేదు. అంటే ఇప్పటి వరకు మనం ఓట్లు వేస్తున్నటువంటి పార్టీలన్నీ కూడా మన ఆదివాసీల్ని మోసం చేస్తూ ఉన్నాయి.
నించోండి.
మన ఆదివాసీ ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు ఈ ప్రజా నాయకులందరూ కూడా.
ఇలా వచ్చండి,
అందుకని చెప్పేసి ఇప్పటికైనా సరే మనం మన ఆదివాసీ పార్టీ అయినటువంటి ఏనుగు గుర్తు పార్టీకి మనం ఓటు వేసుకొని మన ఊర్లన్నింటినీ కూడా ఏజెన్సీలో కలుపుకోవాలి.
ఇలా పైకి వచ్చండి అమ్మా.
ఏజెన్సీలో కలుపుకునే రోజునే మనందరూ కూడా నిజమైన స్వతంత్రం వస్తుంది.